సదాశివపేట పట్టణంలో కార్ డ్రైవర్ యూనియన్ ఏర్పాటు చేసుకొని సిఐటియు జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు పి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ కారు డ్రైవర్ అందరూ వారి సమస్యల పరిష్కారం కోసం యూనియన్ ఏర్పాటు చేసుకోవడం అభినందనీయమన్నారు. డ్రైవర్ సమస్యలను పాలక వర్గాలు పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. డ్రైవర్ సోదరులకు అందరికీ కేరళ రాష్ట్రంలో మాదిరిగా ఈఎస్ఐ, పిఎఫ్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్స్ యూనియన్ నాయకులు ఎండి నజీర్, కబీర్ పటేల్, శివకుమార్, శ్రావణ్, మునీర్, సత్తార్, ఇబ్రహీం, మైబల్లి, రాజు, వెంకన్న, మేరాజ్, సంతు, స్వామి తదితరులు పాల్గొన్నారు.
అంటే మళ్ళీ సాయంత్రం క్షేమంగా పోవాలని చెప్పి కోరుకొని వస్తాం. కానీ పోవాలి అట్లా మనం కోరుకుంటున్నాం. కానీ మన చేతిలో లేని ఈరోజు మన మీద కూడా వచ్చే పడే పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. కానీ ముఖ్యంగా జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి డ్రైవర్స్ ఐక్యత, వర్ధిల్లాలి కారు డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి కారు డ్రైవర్ల ఐక్యత. కల్పించాలి కారు డ్రైవర్లకు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని, కల్పించాలి కారు డ్రైవర్లకు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్ డ్రైవర్స్ ఐక్యత.
CITU, CITU, CITU. మంచిగా రావాలి. మంచిగా రండి అప్ప. ప్రెసిడెంట్ ఒకసారి ఇక్కడ కూడా చూడాలి. ఇప్పుడు
అబ్దుల్ ఖదీర్.
रसूल भाई, 1600 लेबर के कहते दियो और वो 2200 को किराया भी वहाँ दिलाते कहते। हाँ, हाँ, वहाँ कहते रुको, नको जाओ, वहाँ दिलाते कहते किराया।
శ్రవణ్, శ్రవణ్.
అన్న జరిగి. ఇగో.
अरे, वो टीवी में आता जी, TV9, TV5 में। ఈరోజు సదాశివపేట పట్టణంలో కారు డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సిఐటియు యూనియన్ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇప్పటికే సిఐటియు యూనియన్ ఆధ్వర్యంలో కారు డ్రైవర్స్ అందరూ కూడా తమ యొక్క సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున కూడా ఈ ప్రాంతంలో కృషి నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికే ఈ సదాశివపేట పట్టణంలో కారు డ్రైవర్స్ అడ్డా ఉన్నది అంటే గతంలో అనేక సంవత్సరాల నుంచి సిఐటియు యొక్క యూనియన్ కృషి వల్లనే ఈ యొక్క అడ్డా కాపాడుకుంటూ వస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఈ సమాజంలో కారు డ్రైవర్స్లా మీ జీవనం సాగిస్తూనే ప్రజలను ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి తీసుకుపోయే సందర్భంలో ఈరోజు ప్రభుత్వాలు ఈరోజు కారు డ్రైవర్ల పట్ల పెద్ద ఎత్తున కూడా ఈరోజు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూ ఉంది. ముఖ్యంగా కేంద్ర గవర్నమెంట్ 2019లో ఎంవీ యాక్ట్ సవరణ తెచ్చి ఈరోజు కారు డ్రైవర్లకు అందరూ కూడా ఉరితాడుగా మారే శిక్షను ఈరోజు అవలంబిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి దేశంలో. ఈ ప్రమాదాలకు కారణము డ్రైవర్లు అని చెప్పేసి ఈరోజు పాలకులు చెప్తా ఉన్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఈరోజు అనేక మంది చెప్పేది ఏంటంటే, ఈరోజు ప్రమాదాలకు కారణము రోడ్లు బాగలేకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నా, ఈరోజు రోడ్లు బాగలేకున్నా కారు డ్రైవర్ల మీదనే ఈరోజు నేపం చెప్తున్న పరిస్థితి ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంది. అందుకే ఈరోజు మేము ఓట్లు వేస్తున్నాం, గెలిపిస్తున్నాం, అధికారులు తీసుకొస్తా ఉన్నాం. కానీ కారు డ్రైవర్లకు మాత్రం ఎలాంటి సంక్షేమ పథకాలు ఈరోజు అమలు జరగట్లేదు. ముఖ్యంగా ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి చాలా సంవత్సరాల నుంచి కూడా డ్రైవర్ల సోదరులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అందుకే తక్షణమే ఈ అడ్డాలో ఉన్నటువంటి కారు డ్రైవర్లకు అందరూ కూడా ఈ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండో విషయం, ఈ దేశంలో తమిళనాడు కానీ, కేరళ కానీ అనేక రాష్ట్రాలలో డ్రైవర్లకు అందరికీ ఒక సంక్షేమ బోర్డు ఉంది. ఇప్పుడు ఏజ్ ఉంది, వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. 60 ఏళ్ళు అయిపోయిన తర్వాత వీళ్ళ యొక్క బతుకు ఏ విధంగా ముందుకు పోవాలి? అందుకే ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈరోజు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి డ్రైవర్లకందరూ కూడా కేరళ తరహాలో ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వము, ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, ఢిల్లీలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ కానీ డ్రైవర్ల గురించి ఆలోచించి వాళ్ళకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అబ్దుల్ ఖదీర్, సదాశివపేట, 12వ తారీఖు 11 నెల 2025 సిఐటి తరపు నుంచి బాడీ కొత్త బాడీగా ఎన్నుకున్నాము. ఈ బాడీలో 14 మంది ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా, సలహాదారుగా, కోశాధికారిగా ఎంచుకున్నాం. ఈరోజు జెండా ఆవిష్కరణ ప్రవీణ్ అన్న ఆధ్వర్యంలో జెండా ఆవిష్కారం చేయబడుతుంది. ఇంకోటి కార్డులు, డ్రైవర్ యూనియన్ కార్డ్స్ అందరికీ పంచబడుతుంది. ఎందుకంటే అదర్ స్టేట్ పోయినా మనకి ఎలాంటి గుర్తింపు లేదు. కావున అందరు డ్రైవర్లకు కార్డు అమలు చేసినాము, అందరు కార్డు పంచుతున్నాం. ఈ కిరాయిలో పోయినాక ఈ పార్టీ డ్రైవర్లకు ఇబ్బంది పడుతుంది. ఏదో యాక్సిడెంట్ అయినా ఏమైనా డ్రైవర్లకు పెద్ద ఇబ్బంది పెడుతున్నారు. కావున యూనియన్ తరపు నుంచి ఏ వాళ్ళకి ఏ డ్రైవర్కి ఏం ఇబ్బంది పడినా సిఐటి తరపు నుంచి మేము ప్రతి అర్ధరాత్రికైనా మేము ఎలాంటి సలహాకు, ఏదానికి బందోబస్తుకు, ఏదైనా హెల్ప్ నేచర్కు మేము 24 గంటల ఆధ్వర్యంలో అందరికీ ఉంటామని ఈ సిఐటి తరపు నుంచి అందరికీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
డ్రైవర్ సోదరులకు.
నా పేరు ఎండి నసీర్ అలీ. మా అడ్డా మీడియా యూనియన్ ప్రెసిడెంట్ సిఐటి నుంచి. మా అడ్డా మీదకి వేదిక వచ్చిన పెద్దోళ్ళకి మన ప్రవీణ్ అన్న డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మా ఖదీర్ భాయ్ మా వైస్ ప్రెసిడెంట్, శివన్న మా వైస్ ప్రెసిడెంట్, ఇంకా మన సహాను, మనందరం కలిసి ఒక బాడీని నియమించుకున్నాము 10, 12 మంది. దయచేసి అందరు కలిసి మంచిగా ఉంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇట్లానే ఉండాలి అని కోరుకుంటున్నాం. ఈ రోజు కార్యక్రమం జెండా మాత్రం కాదు, కార్డు పంపిణీ కూడా అయింది మా అడ్డ మీద. రెండో కార్యక్రమం కూడా ఉంది. ఇంకా వచ్చేసారి కూడా ఇదే కార్యక్రమం సక్సెస్ఫుల్ చేస్తామని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. మన అడ్డా మీద వచ్చిన వాళ్ళందరికీ, మన గురించి అందరికీ నమస్కారము. సిఐటి గురించి మా ప్రెసిడెంట్ ప్రవీణ్ అన్న ఉన్నారు. అందరూ కలిసిమెలిసి ఉండాలని ప్రోగ్రామ్ చేసినాము. ఈ కార్డులు ఇవ్వాలి. ఈ సదాశివపేట అడ్డా మీద అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.